మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం సుబ్బారాంపల్లి కత్తెరసాల వాగు నుండి ఇసుక మాఫియా ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. రోజు రోజుకు ఇసుక అక్రమ రవాణా పెరుగుతుండటంతో జనం మండిపడుతున్నారు. క్షేత్రస్థాయిలో అధికారులు పట్టించుకోకపోవడంతో ఇష్టారాజ్యంగా తవ్వుకుపోతున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అక్రమ రవాణాపై కఠిన చర్యలు లేకపోవడంతో దోపిడీదారులు తెగబడి అక్రమ దందాతో జేబులు నింపుకుంటున్నారు. స్థానికంగా కొందరు నేతల అండదండలు, మరికొందరి అధికారుల కాసులకు కక్కుర్తి పడుతున్న తీరు ఇసుకాసురులకు వరంగా మారుతోంది.